హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏం పూరినో తెలుసా? ముల్లంగి పూరి అనమాట. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ముల్లంగితో పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, హెల్దీ కూడా. అది ఏంటో తెలుసా? ముల్లంగితో పూరి అయితే చేయబోతున్నాను. ముల్లంగితో పూరి ఎప్పుడైనా తిన్నారా? ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ముల్లంగితో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి ముల్లంగితో పూరి అనుకున్నాం కదండి. ఫస్ట్ ముల్లంగిని అయితే పైన పొట్టంతా తీసేసుకుందాము. ఇలా పైన పొట్టంతా తీసేసుకుంటే మనకి తురుముకున్నప్పుడు బాగుంటుంది అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే తురుముకోవాలి అండి. మీకు మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. నేనైతే తురుముతున్నాను. తురుముకుంటేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి, పూరి ఇష్టపడే వాళ్ళకి ఒకసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా తురిమేసుకోవాలి చూడండి. ఇలా తురిమేసుకున్న తర్వాత దీన్ని అయితే కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి అయితే తీసుకున్నాను చూడండి. మీరు ఈ ప్లేస్లో మై పూరి పిండి కానీ మైదా పిండి కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ పిండి అయితే హెల్దీ కదా, నేను ఒకటిన్నర కప్పుల గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను, మాకు సరిపోతుందంత. ఇలా ఒకటిన్నర కప్పులు అయితే తీసుకున్నాను నేను. మీకు ఎంత అనేది మీకు అప్పుడే తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇది వచ్చేసి పూరి మసాలా పూరిలా ఉత్తది కానీ తినచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోండి. ఇందులోకి వచ్చేసి జీలకర్ర పొడి కొంచెము, ఒక స్పూన్ అంతా జీలకర్ర పొడి కూడా వేయించి పొడి చేసుకున్నది. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఒక స్పూన్ దంచుకున్నది. మీరు లేదు అంటే కారమైనా తీసుకోవచ్చు ఈ ప్లేస్లో, పచ్చిమిర్చి వద్దు అనుకుంటే. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
అలాగే కొంచెం పసుపు. ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి చూడండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందాక మనం తురిమి పెట్టేసుకున్నాం కదా ముల్లంగి తురుమును కూడా వేసేసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు వేసుకోకండి, చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇందులోనే నీరు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం ఫస్టే నీళ్ళు వేసేసామనుకోండి మనకి మరి ఎక్కువ అయిపోతాయి అన్నమాట. మనకు నీళ్ళు తక్కువ అనిపించినప్పుడు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకోవాలి, పూరి పిండిని. చూసారు కదా, మనం నీళ్ళు వేయకుండానే కొంచెం అయితే పడతాయి అన్నమాట, ఎక్కువైతే పట్టవు. అందుకోసం అనేసి మనం ముందే నీళ్ళు వేసుకోకూడదు. కొంచెం గట్టిగా తడుపుకోవాలి పిండిని వచ్చేసి. ఇలా తడిపేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, ఎక్కువ వేసుకోవద్దండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలకి కూడా చేసి ఇవ్వచ్చు. ఇలా హెల్తీగా స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట. మనం అన్నీ వేసాం కాబట్టి కొంచెం కారంగా బాగుంటాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నూనె కూడా వేసుకొని నూనె కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇలా తడిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఈ విధంగా ఉండాలి చూడండి. కొంచెం గట్టిగా తడుపుకోండి పిండిని వచ్చేసి. ఇప్పుడు పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా పది నిమిషాల తర్వాత పూరి చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి పిండి కూడా నాని ఉంటుంది. ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇందులోకి వచ్చేసి ఒక రెండు స్పూన్లంతా బొంబాయి రవ్వ వేసుకోండి. నేనైతే మర్చిపోయాను అనమాట, ఇప్పుడు గుర్తొస్తుంది. ఇంకా మీరు పిండి కలుపుకునేటప్పుడే వేసేసుకోండి. ఇలా ఈ విధంగా మనం పూరి సైజ్ అంతా తీసేసుకుందాం పిండిని అయితే. ఇంకా ఇలా తీసేసుకొని ఇంకా మనం పూరి సైజ్ అంతా పిండిని అయితే తీసేసుకొని ఇలా ఉండలా చేసేసుకోవాలి అండి ఈ విధంగా.
ఇలా ఈ విధంగా మీకు ఇంకెన్ని అయితే కావాలో అన్ని చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు వేడి నూనె పెట్టేసుకుందాం. పూరీలు రుద్దుకునే లోపు ఇక్కడ మనకు ఆయిల్ కూడా వేడెక్కుతుంది. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడు కొంచెం గోధుమ పిండిని అయితే వేసేసుకుందాము. వేసుకొని ఇలా మనం పూరి అయితే రుద్దుకోవడమే. మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పల్చాగా ఉండకూడదు. చూడండి, ఇలా ఈ విధంగా రుద్దుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. మనకు అస్సలు అది ముల్లంగి వేసినట్టే తెలియడం లేదు. ఇలా మనం కొంచెం రౌండ్ ఉండాలి అంటే ఇలా కట్ చేసుకుంటే మనకి రౌండ్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా రౌండ్గా ఉంటుందన్నమాట. అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. చూడండి, ఇలా ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా రుద్దుకున్న పూరిని పేపర్ పైన వేసుకొని ఇంకా అన్నీ కూడా రుద్దుకొని ఒకేసారి చేసేసుకోవచ్చు మనము. ఇలా పొడి పిండి వేసుకొని మళ్ళీ రుద్దుకోవడమే. పూరిని వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకి కూడా అసలు ముల్లంగి వేసినట్టు తెలియదు అనమాట, అంత బాగుంటాయి. అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే బాగా వేడెక్కింది చూడండి. ఇలా వేడెక్కిన తర్వాత ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే మనకి పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని ఇంకా ప్లేట్లో ఆయిల్ పోయేంత వరకు పెట్టేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా ఎంత బాగా పొంగిందో. మనం ముల్లంగి వేసినా కూడా బాగా పొంగుతాయి. సేమ్ ఇలాగే ఇంకా ఇందాక ఎలా కాల్చుకున్నామో అలాగే ఇలా ప్రెస్ చేస్తే మనకి పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ముల్లంగితో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. ఇప్పుడు మనకి ముల్లంగితో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవన్నమాట, చక్కగా పొంగుతాయి. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను ఆలు కుర్మా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే చూద్దాము. చూసారు కదా, అస్సలు మనకు ఆయిల్ కూడా పీల్చవు, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చాలా బాగా పొంగుతాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఈవినింగ్ పిల్లలకి కూడా చేసి ఇవ్వచ్చు. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం. అంత మెత్తగా కూడా ఉంటాయన్నమాట. మీకు క్రిస్పీగా కావాలి అంటే పతలా తిక్కుంటే క్రిస్పీగా కూడా ఉంటాయి.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అసలు ముల్లంగి వేసినట్టే తెలియడం లేదనమాట. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకి, పూరి ఇష్టమైన వాళ్ళకి ఒకసారి ఈ విధంగా చేసి ఇవ్వండి ముల్లంగి వేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ముల్లంగితో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.